ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, లావణ్య రాజ్ తరుణ్ వాళ్ళ మదర్ పైన దాడి చేశారు, ఆవిడ ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇంకో పక్క లావణ్యని అంటే వాళ్ళు ఉంటున్న ఆ మ్యూచువల్ విల్లా ఏదైతే ఉందో అది అమ్మేయడం వల్ల ఆమెను బయటికి బౌన్సర్లను పెట్టి పంపించే ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు సార్? అంటే ఈ దాడిని ఎలా చూడొచ్చు అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
యా, అంటే గత ఒక నెల నుంచి మళ్ళీ రివైవ్ అయింది వీళ్ళిద్దరు కూడా. దానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ కోకాపేటలో పుప్పాలగూడ దగ్గర ఒక విల్లా గొడవ అనమాట ఇది. యాక్చువల్గా వీళ్ళిద్దరూ 11 సంవత్సరాల పాటు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు, పెళ్లి చేసుకోలేదు అనేది మనకు వస్తున్న సమాచారం. బట్ ఆ అమ్మాయి నాకు పెళ్ళి అయింది అంటుంది, కానీ దానికి సంబంధించిన ఆధారాలు అయితే అమ్మాయి ఏం బయట పెట్టలేదు. సో ఆ వీడియో ఒకటి బయట పెట్టింది. ఆ వీడియోలో కూడా మీరు కలిసి పిల్లల్ని కానుండి అన్నట్టుగా ఉంది. అది కూడా కట్ చేసి పెట్టింది. తర్వాత శేఖర్ బాషా త్వరలో పెళ్లి చేసుకొని పిల్లల్ని కానుండి అనేది కంప్లీట్ వీడియో ఉంది. సో క్లియర్గా వీళ్ళకి ఇద్దరికైతే పెళ్ళి అయితే కాలేదు, కానీ కలిసి ఉన్నారు. కలిసి ఉండడానికి కూడా సుప్రీంకోర్టు కూడా ఒక రకమైన పెళ్ళిగానే, అంటే పెళ్లితో ఈక్వల్ రైట్స్ ఉండకపోయినా మ్యాక్సిమం రైట్స్ ఉంటాయి. సరే, ఏదేమైనా వాళ్ళు బ్రేకప్ అయితే అయింది. బ్రేకప్ తర్వాత అమ్మాయి అతని కోసం కొట్లాడింది. అతనికి వేరే అఫైర్ మాల్వి మల్హోత్రా ఇలాంటి వాళ్ళతో అఫైర్లు ఉందని ఆరోపించింది. దాని తర్వాత శేఖర్ బాషాని షాడో ఫైటర్ లాగా దింపాడు ఎవరు, రాజ్ తరుణ్. సో శేఖర్ బాషా వచ్చి అప్పటి వరకు ఈ అమ్మాయికి ఉన్న సింపతిని ఒక్కసారిగా ఉల్టా పల్టా చేసేసాడు. సో ఈ అమ్మాయికి కూడా మల్టిపుల్ అఫైర్స్ ఉన్నాయని గతంలో అతని పేరు మస్తాన్ సాయి మీద కూడా సేమ్ ఇట్లాంటి కేసు, పెళ్లి చేసుకున్నాడు మోసం చేశాడు అని కేసు పెట్టడం, అట్లాగే ఇంకొక వేరే వాళ్ళతో కూడా అఫైర్లు ఉన్నాయి, అట్లాగే డ్రగ్స్ ఇవన్నీ అతను బయట పెట్టడం జరుగుతుంది.
వస్తుంది సార్.
సో అక్కడి నుంచి ఇది ఒక వెబ్ సిరీస్ లాగా నడుస్తుంది. లేటెస్ట్గా ఏంటంటే ఈ విల్లా కోసం గొడవలు మొదలైనట్టు కనబడుతుంది. అంటే దీనిలో రెండు కోణాలు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి, ఆ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ విల్లాకు సంబంధించిన మొత్తం ఆ విల్లాలు ఉంటాయి కదా, ఆ కమ్యూనిటీ వాళ్ళు ఈ అమ్మాయి వల్ల తలనొప్పిగా ఫీల్ అవుతున్నారు. చుట్టుపక్కల ఇండ్లు తీసుకోవడానికి కానీ తీసుకున్న వాళ్ళు కానీ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి డ్రగ్ బ్యాచ్ని అక్కడికి రంగంలోకి దించడం, అలాగే ఈ మధ్యకాలంలో శేఖర్ బాషా ఇంకొక బాంబు కూడా పేల్చాడు. అదేంటంటే ఈ అమ్మాయి కొంతమంది ఒక గాయత్రి అనే ఒక అమ్మాయి ద్వారా పొలిటీషియన్స్కి అమ్మాయిల్ని సప్లై చేస్తుందన్న విషయం కూడా అతను బయటికి తీసుకొచ్చాడు. ఏదేమైనా అమ్మాయి కొంత అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది అనేది వాళ్ళు ఇది చేశారు. దీంతో వాళ్ళు రాజ్ తరుణ్కి చెప్పినట్టుగా తెలుస్తుంది. రాజ్ తరుణ్ ఏం చేశాడంటే ఎవరికో ఇల్లు అమ్మినట్టు, మళ్ళీ నిజంగా నమ్మాడా లేకపోతే రికార్డు క్రియేట్ చేసి అమ్మాయిని ఖాళీ చేయడానికి ఒక స్కీమ్ వేస్తాడో తెలియదు. మొత్తానికి జనవరి 10వ తేదీన 2024 జనవరి 10వ తేదీన ఇల్లు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ అయింది. సో ఇప్పుడు కొత్తగా ఏమైందంటే ఆ ఇల్లు కొన్నవాళ్ళు నిన్న బౌన్సర్లను తీసుకొని వెళ్ళారు. సో వెళ్ళి ఖాళీ చేయమన్నారు. ఈ గొడవల్లో ఈ అమ్మాయి లావణ్య రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ మీద దాడి చేసింది. ఆమెకి సీరియస్ గాయాలై హాస్పిటల్లో ఉందనే విషయాన్ని శేఖర్ బాషా బయటపెట్టాడు. అదర్వైజ్ మనకి వేరే థర్డ్ పార్టీ సోర్స్ ద్వారా ఇది కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే రాజ్ తరుణ్ కానీ వాళ్ళు ఎవరు చెప్పలేదు. శేఖర్ బాషానే ఇప్పుడు రిప్రజెంటేటివ్ ఆఫ్ రాజ్ తరుణ్ కాబట్టి అతను ఆరోపిస్తున్నాడు. దీనికి సంబంధించి మామూలుగా అయితే ఆమె చీమ చిటుకుమన్న మీడియా ముందుకు వచ్చే అమ్మాయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళే అమ్మాయి. ఇక్కడ మాత్రం ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, మీడియా ముందుకు కూడా ఇప్పటివరకు రాలేదు. అంటే క్లియర్గా ఆ అమ్మాయి దాడి చేసినట్టుగానే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి దాడికి గురైంటే ఇప్పటికీ వచ్చి గోల్ చేసేది. సో అమ్మాయి మిస్సింగ్లో ఉంది. మధ్యలో కూడా అమ్మాయి ఏం చేసింది, ఎప్పుడైతే ఇల్లు ఖాళీ చేయాలన్నట్టు కొత్తగా ఒక థియరీ బయటికి తీసుకొచ్చింది. అదేంటంటే ఇది అప్పుడు మేము 1.5 క్రోర్ కొన్నాము, ఇప్పుడు అది 12 క్రోర్స్. అప్పుడు కొన్నప్పుడు నేను 70 లక్షలు మా నాన్న డబ్బులు పెట్టాను, సో ఈక్వల్ షేర్ నాకు ఉందని చెప్తుంది. ఇంత క్యాలిక్యులేటెడ్గా ఫైటింగ్ స్పిరిట్ ఉన్న అమ్మాయి 70 lakhs పెడితే ఇద్దరు పేరుతో రాయించుకునేది కదా ఇల్లు కనీసం.
అవును.
మామూలుగా అయితే నా పేరుతోనే రాయమని అడిగేది. సరే కనీసం వరస్ట్ అయింటే జాయింట్ దీని కింద ఓనర్షిప్ కింద ఉండాలి అని డిమాండ్ చేసి ఉంటుంది కదా. మరి ఎందుకు రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లుంది అంటేనే ఇక్కడ సంథింగ్ is wrong అనేది అర్థమవుతుంది. సో ఏదేమైనా మోరల్గా మనం ఏ స్టాండ్ తీసుకోకపోయినా లీగల్గా అయితే అది రాజ్ తరుణ్ ఇల్లు తప్ప ఈ అమ్మాయికి ఏమీ రైట్ లేదు. ఒకవేళ రైట్ ఉంటే లీగల్గా పోయి కొట్లాడుకోవాలి. కాకపోతే ఇక్కడ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అంతా ఎలా ఉంటాయంటే పొసెషన్ ఎవరి దగ్గర ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ లీగల్ దీనికంటే కూడా, పొజిషన్ కంటే కూడా. అందుకని ఏం చేస్తారంటే చాలామంది ఆ ఇంట్లో ఉండిపోతారు, వాళ్ళని ఖాళీ చేయడానికి వేరే వాళ్ళు ట్రై చేస్తుంటారు. ఇదే జరుగుతుంది ఎప్పుడైనా. సో అందుకని కూడా అమ్మాయి ఏం చేసిందంటే ఆ ఇంట్లో ఉండడం వదలలేదు, ఆ ఇల్లుని వదలకుండా ఉండిపోయింది. ఇప్పుడు ఖాళీ చేయాల్సిన పరిస్థితి రావడంతో ఓనర్స్ ఏం చెప్పారంటే, నేను ఆల్రెడీ ఈ ఇల్లు కొన్నవాళ్ళు, ఇప్పుడు కొత్తగా ఓనర్స్ అంటే అర్థం ఇల్లు కొన్నవాళ్ళు, ఇల్లు కొన్నవాళ్ళు రాజ్ తరుణ్కి ఏం చెప్పారంటే, ఆ అమ్మాయి ఇంట్లో ఉంటే మేము వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి మమ్మల్ని బెదిరించింది పోలీస్ కేసు పెడతామని, సో అది మాకు అనవసరమైన ఇబ్బంది అవుతుంది, మీకు సంబంధించిన ఎవరైనా అక్కడ ఉంటే అప్పుడు మేము ఖాళీ చేయించడం ఈజీ అవుతుందని రాజ్ తరుణ్కి వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తుంది. దాంతో రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వెళ్ళమని చెప్పాడు. సో లేకపోతే వాళ్ళు పోయి ఈ అమ్మాయి దగ్గర ఇబ్బందులు పడుతూ ఎందుకు ఉండాలి అక్కడ, సో అందుకని వెళ్ళారు వాళ్ళు. సో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ అమ్మాయి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసింది. దాంతో వీళ్ళ తరపున కూడా కొంతమందిని సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, లేకపోతే రౌడీల టైపులో కొంతమందిని రాజ్ తరుణ్ తరపున, తల్లిదండ్రుల తరపున కూడా రంగంలో దించారు. అప్పుడు ఆ అమ్మాయి నన్ను శేఖర్ బాషా రాజ్ తరుణ్ చంపడానికి ట్రై చేస్తున్నారని మళ్ళీ వెళ్ళి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. కాకపోతే ఏంటంటే గతంలో లాగా నార్సింగ్ పోలీసులు ఈ అమ్మాయికి హెల్ప్ చేయట్లేదు. ఇంతకుముందు అంటే ఒక డిటెక్టివ్ని, అమ్మాయి డిటెక్టివ్ ఎస్ఐని తను ట్రాప్లో పెట్టి ఈ అమ్మాయి ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళని పిలిపించేయడం, అరెస్టులు చేయడం ఇవన్నీ జరిగాయి. దాంతో అది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి అతన్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. దాంతో అందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఆ వీడియో కూడా ఈ అమ్మాయికి అతనికి మధ్య ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. సో ఈ కండిషన్లో ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒక కొత్త థీరీ ఒకటి కనిపెట్టింది. అదేంటంటే ఒక రాజకీయ నాయకుడు వీళ్ళని మాకు అప్పు ఇచ్చాడు 55 లక్షలు, రాజకీయ నాయకుడికి సంబంధించిన ఒక మంత్రికి సంబంధించిన బంధువులు కావచ్చు, ఆ వ్యక్తులు మంత్రికి సంబంధించిన వ్యక్తులు 55 లక్షలు అప్పు ఇచ్చారు. సో అందులో నేను 15 lakhs తీసుకున్నాను, మిగతా 30 lakhs 40 lakhs Raj Tarun తీసుకున్నాడు, వాళ్ళు ఇప్పుడు రాబోతున్నారని ఒకటి ఇచ్చారు. దాంతో శేఖర్ బాషా ఏం చేశాడంటే శ్వేత అనే ఒక అమ్మాయి తనకు ఫోన్ చేసిన ఆడియో బయట పెట్టాడు. ఆ ఆడియోలో ఏముంది, శ్వేత చెప్తుంది గాయత్రి అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఈ అమ్మాయి కలిసి లావణ్య కలిసి కొంతమంది పొలిటీషియన్స్కి ఈ అమ్మాయిని సప్లై చేస్తున్నారు అని చెప్పేసరికి దాన్ని తను ఎలా లింక్ చేశాడంటే ఈ అమ్మాయి చేత అమ్మాయిల్ని సప్లై చేసుకున్న మినిస్టర్ ఎవరో బయటకు వస్తే నాకు చూడాలని ఉంది అన్నట్టుగా ఇతను దానికి ఒక వేసాడు, ఎత్తేసాడు. దాంతో మరి ఈ అమ్మాయి ఎవరినైనా అరేంజ్ చేసిందేమో రమ్మని, కానీ వాళ్ళు రావడం మానుకున్నారు. దాంతో ఈ అమ్మాయికి కార్డ్స్ ప్లే చేయడానికి కార్డ్స్ లేకుండా పోయింది. అప్పుడు ఇతను ఏం చేశాడు రాజ్ తరుణ్, ఈ నాటకమా లేకపోతే నిజమా తెలియదు, మొత్తానికి ఈ స్కీమ్ వేశాడు. ఆ స్కీమ్ ఏంటంటే నేను ఆల్రెడీ ఇల్లు అమ్మాను వేరే వాళ్ళకి, ఆ ఇల్లు వాళ్ళు వచ్చి ఇప్పుడు దీన్ని ఓపెన్ ఆక్యుపై చేస్తారు. సో వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మ మీద దాడి చేసింది అనేది ఇప్పుడు వస్తున్నాయి. ఇది అంటే ఈ గందరగోళంలో ఏంటంటే ఇదంతా కూడా మనం ప్రత్యక్షంగా వాళ్ళ మధ్య ఉంటే కానీ మనకు తెలియని కన్ఫ్యూజన్లు చాలా ఉన్నాయి.
అవును.
ఏదేమైనా దీని నుంచి మనమేమి నేర్చుకోవాలి, విన్నోళ్ళు ఏమి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఒక రిలేషన్షిప్ అనేది ఈ అమ్మాయిలు అబ్బాయిలు పెట్టుకుంటున్నప్పుడు క్లారిటీతో స్టార్ట్ అవ్వాలి రిలేషన్షిప్ బిగినింగ్లోనే. అంటే బిగినింగ్లో ఏంటంటే అంత మంచిగా ఉంటుంది, నీకోసం నేను ప్రాణం ఇస్తా, నా కోసం నువ్వు ప్రాణం ఇస్తా టైప్లో, బుజ్జి తిన్నావా చిట్టి భోంచేసావా టైప్లో నడుస్తాయి. కానీ తర్వాత గొడవలు స్టార్ట్ అవుతాయి. అందుకని ఏంటంటే దీని నుంచి నేర్చుకోవాల్సింది రిలేషన్షిప్లో ఒక పర్మనెంట్ రిలేషన్షిప్ లేకో లేకపోతే కొంత దీర్ఘకాలిక రిలేషన్షిప్ లేక ఎంటర్ అవుతున్నప్పుడు క్లారిటీ ఉండాలి. Where it ends, so how it ends, ఇది క్లారిటీ లేకపోతే వీళ్ళిద్దరి మీద కూడా క్లారిటీ లేదు. క్లారిటీ ఉంటే గొడవలు రావు. అందుకనే ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చాలామంది ముందుగానే రిలేషన్షిప్ అప్పుడు అగ్రిమెంట్లు రాసుకుంటున్నారు, ముఖ్యంగా పెద్దవాళ్ళు. ఇప్పుడు నాగార్జున కూడా అది రాసుకున్నాడనే వార్త బయటకు వచ్చింది సమంత పెళ్లి చేసుకున్నప్పుడు. అట్లాగే మన ట్రంప్ కూడా అలాగే చేశాడు ఇవంకాని పెళ్లి చేసుకున్నప్పుడు. సో ఇవంకనా కూతురు కదా, అదే కన్ఫ్యూజన్ నాకు, భార్య పేరు ఏంటి మర్చిపోయాను.
కూతురు సార్, ఇవాంక. ఏమో సార్.
సో ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా రాసుకున్నాం. ఈ మధ్య అప్రెంటిస్ అనే సినిమా కూడా వచ్చింది ట్రంప్ మీద, అందులో కూడా క్లియర్గా ఉంది. అలాగా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వడం అంటే ఎగ్జిట్ కూడా ఉంటుంది. ఇవాళ పర్మనెంట్ అనే రిలేషన్షిప్లు తగ్గిపోయినాయి. సో డిస్పోజబుల్ రిలేషన్షిప్స్ అనేవి పెరిగిపోయినాయి. డిస్పోజబుల్ అయినప్పుడు ఆ డిస్పోజబుల్ రిలేషన్షిప్స్ ఎంటర్ అయినప్పుడు ఉన్నంత స్మూత్గా ఎగ్జిట్ ఉండదు, వైలెంట్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ వైలెంట్ అనేది ఆస్తులుగా గొడవలు కావచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కావచ్చు, ఈ రెండు ప్రధానంగా ఉంటున్నాయి. అందుకని ఏంటంటే లావణ్యలో పాజిటివ్ అంశం ఏంటంటే అమ్మాయి ఫైటింగ్ చేయడం, మంచో చెడ్డో తను ఫైట్ చేస్తుంది, that is positive aspect. అంటే విమెన్ అనే వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం కావచ్చు, లేకపోతే ఫైట్ చేయాలని. నెగిటివ్ టీచర్ కూడా లావణ్య. నెగిటివ్ టీచర్ అంటే ఎలా ఉండకూడదు అంటే ఇంత అగుడయ్యి ఇంత మందితో అఫైర్లు మెయింటైన్ చేసి డ్రగ్స్ చేసి జైలుకి వెళ్ళి ఏం సాధిస్తుంది ఫైనల్గా అన్న దగ్గర నెగిటివ్ టీచర్ కూడా అమ్మాయి చాలామంది అమ్మాయిలకి. సో ఇంత లైఫ్లో ఇంత స్ట్రెస్ అవసరమా, ఇంత మెంటల్ టార్చర్ అవసరమా మనిషికి అనేది ఒకటి నేర్చుకోవాలి. రెండోది అంటే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య కాన్ఫ్లిక్ట్ వస్తే రెజల్యూషన్స్ ఎలా ఉండాలి అంటే అది లీగల్గా ఎలా ఉండాలి, మన సపోర్ట్ సిస్టమ్స్లో ఎట్లా దాన్ని డీల్ చేసుకోవాలి, ఇవి నేర్చుకోవడానికి కూడా వీళ్ళిద్దరి వ్యవహారం పనికొస్తుంది. అట్లాగే మీడియా రోల్, ఎప్పుడైనా కూడా మీడియా రోల్ ఎలా ఉంటుందంటే ఎస్కలేట్ చేస్తుంది మీడియా.
ఓకే.
ఇద్దరి మధ్య గొడవలు వచ్చి మీడియాకి ఎక్కామంటే దాన్ని పెంచి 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 కాంప్లెక్స్ చేసి పెంచేస్తుంది తప్ప మీడియా రెజల్యూషన్కి ఇవ్వదు, తగ్గించదు. వాళ్ళిద్దరి మధ్య సమస్యను పరిష్కరించాలని మీడియా అనుకోదు. ఇవాళ ఉన్న మీడియా మోడల్ ఏంటి, కాన్ఫ్లిక్ట్ని పెంచి వాళ్ళిద్దరి మధ్య గొడవలు మరింత క్రియేట్ చేసి ఎవరి సైడ్ ఒకటి సైడ్ తీసుకొని మళ్ళీ సైడ్ తీసుకుంటే కూడా వీళ్ళు తిరిగేస్తారు, వ్యూస్ అటు వస్తున్నాయి అనుకుంటే అటు తిరుగుతారు. కాబట్టి మీడియాకి ఎక్కకుండా సాల్వ్ చేసుకుంటేనే పరిష్కారం అవుతుంది. మనం ఏ కేసు చూసినా ఈ మధ్య చాలా కేసులు చూస్తున్నాం, మీడియాకి ఎక్కితే అది మోర్ కాంప్లెక్స్ అయిపోయి గందరగోళం అయింది. ఫస్ట్లో మజా బాగానే ఉంటుంది, అందరూ గుర్తుపడుతుంటారు, మనకి ఇది అవుతుంది, కానీ రాను రాను టార్చర్ మొదలవుతుంది. అందుకని మీడియా రోల్ ఏంటి, వ్యక్తుల సంబంధాలు ఎలా ఉండాలి, లీగల్ ఆస్పెక్ట్స్, అమ్మాయిలైనా అబ్బాయిలైనా అఫైర్లలోకి సంబంధాల్లోకి ఎంటర్ అయినప్పుడు లా తెలుసుకోవాలి. ఈ ఒక మనం ఏదో రొమాంటిక్గా ఫీల్ అయిపోయి వెళ్ళిపోకుండా చట్టం ఏం చెప్తుంది రిలేషన్షిప్లో, రేపు ఈ అమ్మాయి నా మీద కేసు ఎలాగ పెట్టచ్చు, నేను ఎట్లా ఇరుక్కోవచ్చు. కోర్టు సినిమా అదే కదా చెప్పింది, అమ్మాయి అబ్బాయి వాళ్ళకి తెలియకుండా అబ్బాయి అమ్మాయి ట్రాప్లో ఇరుక్కున్నాడు.
అవును.
సో ఫైనల్గా అబ్బాయికి మామూలుగా లాయర్ అలా లేకపోతే ఏమయ్యేది, 10 ఏళ్ళు 20 ఏళ్ళు జైలు శిక్ష పడిపోతుంది, మినిమం 10 ఏళ్ళు జైలు శిక్ష.
అవును.
సో అందుకని ఇవాళ ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్ నుంచి నేర్చుకోవాల్సింది, రిలేషన్షిప్లో ఎంటర్ అయ్యేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, చట్టం గురించి తెలుసుకోవాలి.